అయ్యా నాయన తీసావా?
ఏంటో ఏంటో నీ నవ్వుకి కారణం?
హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. చెప్పాను కదా నేను ఐస్ క్రీమ్ అయితే చేసానని. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన కాసేపు గడ్డ కట్టింది. అవునండి తీసుకొస్తాను. ఇదిగోండి నేను ఐస్ క్రీమ్ అయితే తయారు చేసాను కదా. ఫ్రిడ్జ్లో ఉన్న కాసేపు ఏమో చల్లగా చక్కగా గడ్డగట్టి బాగుంది. దాన్ని బయటికి తీసిన తర్వాత మాత్రం అది ఇదిగో ఇలా అయిపోతుంది. ఎక్కువసేపు అసలు ఉండట్లేదు. నేను కొద్దిగా తిన్నాను, సితార తినిద్దని చెప్పి నేను వేసిచ్చాను. సితారకి వేసిచ్చినప్పుడు అది గట్టిగానే ఉంది. తను కొంచెం టీవీ చూస్తా నిదానంగా తిందాం అనేసరికి ఇది ఇలా అయిపోయేసరికి ఇది తీసి పక్కన గిట్ట పెట్టేసేసింది. మేము మామూలుగా సరదాగా బయట కూర్చున్నాము, చల్లగా ఉందని చెప్పానని. సితార ఏమనిద్దని చెప్పి నేను లోపలికి వెళ్తే శాలిని ఫోన్ తీసుకుని వచ్చేసింది వీడియో తీద్దామని. తను ఏమో ఏం చేసిందో మీరే చూశారు కదా. ఏదో అసలు ట్రై చేశానండి, వచ్చిద్దా రాదని చెప్పానని. చక్కగా గట్టిగా ఉంటే బాగానే ఉండిద్ది. ఫెయిల్ అయ్యాను, సక్సెస్ అయితే అవ్వలేదన్నమాట. నేను దీనికి ఎవరు బలి అవుతారో తెలియదు. శాలిని వాడు నేను అంటుకోనని చెప్పాను అంటుంది. నాకు తప్పదు కదా, నేనే నిదానంగా రోజుకి రెండు చెంచాలు మూడు చెంచాలు రోజుకి అంటున్నా పూటకి రెండు మూడు చెంచాలు నేనే తినేసేస్తాను.
ఎక్కడెట్టు
మా అబ్బాయిని బలి చేయలేనులే నేను.
పెట్టి పెట్టాలి.
అదండి ఆషాఢ మాసంలో చక్కగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచిదని చెప్పని అని అంటారు కదండి. చక్కగా నేను పుట్టింటి దగ్గరే ఉన్నాను కదా, అందుకు నాకు బాగా ఉపయోగపడింది. ఆషాఢ మాసంలో చక్కగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవడం, అందులో పుట్టింటి దగ్గర ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎటు వచ్చాను కదా అని చెప్పానని మా శాలిని కూడా ఎప్పటి నుంచో పెట్టుకోవాలనుకుంటుందంట, పాపం కుదరట్లేదంట. నేనున్నాను కదా ఇద్దరం కలిసి పెట్టుకుందాం వదిన, గోరింటాకు కోసుకొచ్చుకుందాం అని చెప్పని అన్నది. నేనైతే ఈ సేమ్ ఇదే ఆషాఢ మాసం అంటారు కదా, ఈ సమయంలోనే సిరి అన్సి సితార వాళ్ళ ముగ్గురికి గోరింటాకు పెడదాం అనుకున్నాను. నేను అక్కడ లేను కదా, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మేము ముగ్గురం పెట్టుకుంటాం. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి అన్నిళ్ళకి కూడా కలిపి పెడతాను అనమాట.
మనకి
ఇంటి దగ్గర గోరింటాకు లేదు కాబట్టి గోరింటాకు ఎలా పెట్టుకోవాలంటే మనకి ఇంటి పక్కన ఓ పెద్దమ్మ అయితే ఉంది, వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు అయితే ఉందంటండి. అదే కాకుండా మా తమ్ముడైతే చేలో విత్తనాలు జిమ్మడానికని అయితే వెళ్ళాడు. మంచినీళ్ళు తేడానికి వాడు లేడు, వాడు వచ్చేసరికి పొద్దుగుపోయింది. అందుకని శాలిని నేను ఇద్దరు వెళ్తున్నాం కాబట్టి మంచినీళ్ళు బిందు కూడా తీసుకుని ఒకసారి మంచినీళ్ళు గోరింటాకు తీసుకున్నట్టు ఉంటుంది. ఈ రోజు అయితే ప్రేయర్ ఉంది, కొంచెం చకచక పనులన్నీ ముగ్గు చేసుకుని ప్రార్థనకు కూడా వెళ్ళాలన్నమాట. గోరింటాకు అయితే ఇప్పుడు పెట్టుకోవడం కుదరదు, కోసుకురావడం దాన్ని రుబ్బుకోవడం అదే మిక్సీ పట్టుకోవడం అయితే మీకు చూపిస్తాను. సితార అయితే టీవీ చూస్తుంది కదా, సితారను కూడా తీసుకుని వెళ్తామండి. లేశాలని బయలుదేరదాంలే, మళ్ళీ పొద్దుగుపోయింది, వాతావరణం తేడాగా ఉంది.
పాయాసం దాసుకో.
అని పెట్టింది. నీ నోట్లో కుక్కతో వీడియో తీసేవాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే నీకు దోపేసేదాన్ని ఇవాళ.
I ice cream కాదు కదండి, కేక్ అందండి ముందు. కేక్ కాస్త ఐస్ క్రీమ్ వచ్చింది. ఐస్ క్రీమ్ కాస్త మరి అది ఏమైందో అర్థం కాదు, పాకం అయింది. అది చిన్న చిన్న పిల్లలకి పెడతారు చూడు, అట్ట అట్ట ఉంది.
అరిసెల పాకం అన్నట్లేదా? ఉగ్గు ఉగ్గు.
సితారా ఎట్టుంది ఐస్ క్రీమ్? ఎట్టని చెప్పు నోటితో. బాగుందా బాగాలేదా? మిమ్మయ్య
మా నాన్న తర్వాత నువ్వే నా పరువు తీతాకి.
మిమ్మయ్య అంది.
అదే మరి మా నాన్న అట్టాగే టీ అట్టుంది నాన్న అంటే ఏందా బెల్లం గడ్డ ఉన్నట్టుందని చెప్పి అన్నాడు. ఐస్ క్రీమ్ తీగ ఉందా లేదా నాన్న?
తీయకండి బావ.
తీగ ఉంది కానీ బాగాలేదా? తినటానికి తీగ ఉందా లేదా? అదండి సంగతి, బాగాలేదు ఏక అని చెప్పాను అని చెప్పేసి అతను మొహానే చదువుతుంది. సరే మరి నీకు ఐస్ క్రీమ్ బాగాలేదు కాబట్టి చక్కగా నీ చేతికి నేను గోరింటాకు పెడతా, సరేనా? ఎర్రగా, సరేనా? పండి వెళ్దాం. చెట్టు మీద బొచ్చు పురుగులు ఉన్నాయని చెప్పానని శాలిని గోరింటాకు ఇలా పోతుందండి. ఎండ నుంచి ఆడ పరిగెత్తుకెళ్ళి పడేది కొద్దిగా ఉంటే తప్పించుకుంది.
గోరింతక్కడ గోతం కుదరలేదమ్మా వచ్చిన కోడళ్ళక.
చెప్పు పెద్దమ్మా, నువ్వేనా?
హాయ్ అనాలా?
ఆ.
అవన్నీ తీసి పెద్దమ్మ
హాయ్ అనాలంటే హాయమ్మో నువ్వు అని ఉంటుంది. మాట్లాడత్తయ్య ఏమన్నా?
ఏం మాట్లాడను?
జోకులు వేసావు ఇప్పుడు దాకా.
ఏమేసాను జోకులు?
మామయ్యాడి
లేడు గేమ్ తోలికెళ్ళి. కోడళ్ళ మామలతో తీపిస్తాం నీళ్ళు, అత్తలతో తీపిస్తాము, కోడళ్ళు ఏమో ఆడతాము బొమ్మల ఆటలు.
అంటే మేమేం చేయట్లేదు అత్తయ్య. అంటే మిమ్మల్ని వాళ్ళు వెళ్ళి
ఏమన్నా చేస్తే బోల కూరలు ఉంటున్నారేమే అంత తప్పితే ఏం చేస్తారు ఇంకా?
అ- అయితే మిమ్మల్ని వాళ్ళు వెళ్ళాము, మా అన్నయ్య వాళ్ళు తిరగలుగుతున్నారా?
మరి చేస్తాం మరి పనులు, మా అమ్మాయి వాళ్ళు కూర్చోరు
అదే అది మిమ్మల్ని వాళ్ళు చేస్తారు, మేము చేయలేమా?
మరి అంతే మరి.
అమ్మో
అంత జాగ్రత్తగా వాడుకున్నారు మా అబ్బాయిలు మిమ్మల్ని.
మా అన్నయ్య వాళ్ళే బాగా నడుతున్నారు. ఆ నన్ను వాళ్ళు పెద్దమ్మ తిడుతుంటేనండి నవ్వుతుందండి. కాదు పెద్దమ్మ మాకు వీడియో చెప్తుందండి, కాదు చెప్పకుండా.
పెద్దమ్మా ఇంకా అవ్వలేదు పెద్దమ్మా.
కాదు ఏ రకంగా నవ్వుతుంది చూడండి. మమ్మల్ని తిడితే నవ్వుకుంటారు వీళ్ళు.
మరి అత్తల అత్తల కోడల్ని అట్టాగే అంటారు, అవన్నీ మనం పట్టించుకోవాలి.
వాళ్ళకి తెలియదు కదా మీకు వీడియోలు తెస్తుందని. మీ వీడియోలు తెస్తుందని చెప్పాలిగా.
సరేనండి పెద్దమ్మ, పిల్ల వీడియోలు చేస్తుంది, పని అంతా ఆ పిల్ల చేసిద్ది, నేనేం చేయను.
మళ్ళీ ఆమరొద్దు అదొద్దు మళ్ళీ యాడ్ చేస్తుందంట.
నేను చెప్పట్లేదని అంటుంది ఆ పిల్ల.
అదే నేను చెప్పట్లేదు అన్నది చెబుతున్నావా, లేకపోతే నేనేం చేయట్లేదా? అదిగో
మేధావులు వచ్చిన కోడళ్ళు మాత్రం.
దడ్డియా దడ్డియా.
అవును.
అవునా?
కాదు.
కాదు. అయ్యోనా, ఆషాఢ మాసం కదండి, చెట్టు అయితే చూసారు కదా ఎలా ఉందో.
మా అమ్మాయి ఎప్పుడుందో ఇంట్లో
చాలా మంది కోసుకెళ్ళిపోయారంట. ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది, చిగురు బాగా పండిద్దని చెప్పింది పెద్దమ్మ అయితే.
వచ్చాడు, లేదు లేదు కోసుకెళ్తాను పని అంతా.
ఆ ఉన్న దాంట్లోనే పై పైన ఆకులన్నీ మనం కోసేసుకుంటున్నాం అనమాట.
మా మనవరాలు ఎక్కడుంది వచ్చింది, మా మనవరాలు తీసుకురమ్మని.
సరిపోయినంత ఎక్కువ కోయనులేండి, మళ్ళీ చెట్టు అంతా మళ్ళీ మోడు మోడుగా అయిపోద్ది, బాగోదు కదా.
పైన ఉంది, ఆడుంది.
హలో, నా హైట్కి తగ్గ నేను ఎత్తుకుంటా కానీ పైకి నేను చేతులు ఎత్తి ఎదురుకోలేను.
అవి వంగ వంచాలి, ఎవరైట్కి అది వెళ్ళదు, అంత హైట్ ఎవరు లేరు.
వంచుతాము, మరి అంత పైకి వెళ్ళలేంగా.
అవి నేను పైకి ఎక్కమంటే అట్ట వంగితే వస్తాయి కదా అంటున్నా.
నీతోనే చేపిస్తుంది పని అంతా, మాటలు చెప్పి.
ఛీ, చూడండి అండి, వాళ్ళ వీడియో కోసం నేను వీడియోలు తెస్తుంటే నువ్వేం పని చేయట్లేదు నీతోనే కొయ్యొస్తుందని అంటున్నారండి.
ఓయ్ నీతో చేపిస్తుందమ్మా మాటలు చేతలు, మా ఇంటికాడ మా ఇంటికి పోయింది మా ఇంటికాడ అని.
ఎందుకండి నాకు ఈ బతుకు, ఎందుకండి నాకు ఈ బతుకు.
పై పై మాటలు పై తేపులు చూడు ఎట్ట చెబుతుందో.
ఇదిగండి గోరింతాకు తెచ్చిన దగ్గర అయితే పెద్దమ్మ పూలు అయితే ఇచ్చిందని చెప్పాను కదా, వాటిని నేను మాల కూడా కట్టేశాను. ఈలోపు మా తమ్ముడు అయితే టిఫిన్ తెప్పించాడు అనమాట. ఈవిడ గారు ఆ పనిలో ఉంది. మా శాలిని అంట్లు తోముతుంది. అయిపోతే చక్కగా గోరింతాకు అయితే మిక్సీ పట్టుకుంటాం. ఇక
ఫోన్ అయితే ఇంటికాడ లేదండి, లేకపోతే ఇందాడే చూపించాను సందకాడ. ఇప్పుడే వచ్చాడు. గోరింటాకైతే ఇప్పుడే మిక్సీ పట్టి చర్చికి టైం అవుతుంది, రెడీ అయ్యి వెళ్తాము. సితార ఏమో గోరింటాకు గోరింటాకు అంటుంది. మరి గోరింటాకు పెడితే చర్చికి వెళ్తా కుదరదండి, వెళ్ళొచ్చినాక పెట్టుకుంటాము. ఈ లోపు అయితే మిక్సీ పట్టుకుంటామండి. గోరింటాకు అయితే ఒకసారి చూపిస్తా చూడండి. సితార పెట్టుకుంటావా? నీకు వద్దులేమే, వద్దుమే.
నీకే నీకే సరే, మనకు చర్చికి టైం అవుతుంది, సరేనా?
వచ్చిన తర్వాత నిదానం పెట్టుకుందాం.
ఇట ఇటు ఇటు ఈ కాడలు తీసుకోవాలండి, లేకపోతే తొక్కులు తొక్కులుగా పడిద్ది.
సరే సరే సరే, ఏరండి మీరు ఏరుతా ఉండండి.
మా
చేరు అది తిరగతల్లా.
నిమ్మకాయ పంచదార అయితే వేసుకుంటున్నానండి. నిమ్మకాయ పంచదార వేసుకుంటే బాగా పండిద్ది అన్నారు, అందుకే. మరి మీరు ఎట్టా వేసుకుంటారో కామెంట్ చేయండి.
ఇంకొకసారి తిప్పు, అటు ఇటు తిప్పి ఇంకొకసారి
గోరింటాకు అయితే రెడీ అయిందండి. ఇంకా మేము రెడీ అవ్వాలనుకుంటున్నాం.
ఏదమ్మా ఒకసారి చూపించు నువ్వు వేసిన గోరింతాకు.
ఏది
సరిపోద్దిలే, బాగా వచ్చింది అసలు.
ఏ చూపి చూపి అక్క.
అబ్బో సితారగాడు అసలుకే
ఏంది అసలు అది అయిపోయిందిగా అయిపోయిందిగా.
అయిపోయింది.
సితార్ తినమ్మ గోతి గోంగూర పచ్చడి.
మేము తినమే
దొంగ తిరగదు.
ఇప్పుడే ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చామండి. చక్కగా మాకు పలహారం కూడా ఇచ్చారు. ఓ మా వెళ్ళింది ఇద్దరం ముగ్గురు అయినా మాకు ఒకటి ఎక్స్ట్రా కూడా వచ్చింది.
మీ అబ్బాయికి ఇచ్చారు,
సిరి అన్సి ఎవరు కావాలి? మా అబ్బాయికి అసలు మీకు క్యాన్సిల్.
మీ అబ్బాయికి ఇచ్చారన్న.
మా అబ్బాయికి ఇచ్చారా? ఆహా, మా తమ్ముడు రాలేదని మా అబ్బాయికి ఇచ్చారంట. పొద్దున్నే సితార పండగ చేసింది. చర్చి అయిపోయింది కదా నిద్రపోయింది అని చెప్పని అనుకుంటే మా సితార నిద్రపోయింది కానీ లేచి ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నాకు గోరింతాకు అని చెప్పాను అని అంటుంది. ఇప్పుడైతే మనం అన్నం తినాలేదు, అన్నం అయితే తినాలన్నమాట. అన్నంలోకి అయితే నేను పుల్ల గోంగూర అండి, మన పెరట్లో అయితే ఉందన్నమాట గోంగూర. గోంగూర అయితే చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసి వండాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, నచ్చిందంట మా తమ్ముడికి కూడా. అడిగాను నేను ఎట్టా ఉంది అబ్బాయి అని, బాగుందని చెప్పి అని అన్నాడు. చాలు, ఇప్పుడు అన్నం తిన్న తర్వాత మనం మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందామండి. ఎందుకంటే ముందు బాగా ఆకలి అవుతుంది, అది కాక ఓవర్ టైం అయిపోయింది కదా, అరుగుదల ఉండదు. మళ్ళీ ముందు అన్నం తినేసేయాలి. అన్నం తిన్న తర్వాత నేను మీతో మాట్లాడతాను.
చేతులు చూపి.
తర్వాత చూపిస్తా, అదే రిలీజ్ చేయకూడదు. అంటే అన్నం తిన్న తర్వాత గోరింటాకు పెట్టుకోవాలంటే మళ్ళీ బట్టలన్నీ కంపు కంపు అయిపోతాయి కదండి, పాడైపోతాయి అని డ్రెస్ అయితే చేంజ్ చేసేసాం అనమాట. గోరింటాకుని మా శాలిని అయితే కోన్ టైప్లో అయితే చక్కగా బాగుంటుంది అని చెప్పానని, అంటే పెట్టు చూడడానికి కొద్దిగా డిజైన్ లాగా ఉంటుంది అని చెప్పానని అక్కడ నాకు ప్రేయర్కి వెళ్ళిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ చేత అయితే నాకు కొన్ని డిజైన్లు అయితే వేయించింది. ఇది అన్నం తినడం వల్ల కొద్దిగా పోయిందండి, లైట్గా కనపడుతుంది. ఒకసారి చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ఎలా ఉన్నదాన్ని మా శాలిని ఏం చేసింది అనేది చూడాలి. సితారకు కూడా నేను డ్రెస్ చేంజ్ చేసేసాను. మేము పక్క కూడా ఏం వేసుకోవట్లేదు, ఎందుకంటే సితార కాళ్ళు చేతులకి పెట్టుకోవాలి కదా, మళ్ళీ పిల్ల రుద్దుకుని పాడు చేసుకునేది అని చెప్పానని ముందు నాకు పెట్టేసేసింది. తర్వాత సితారకు పెట్టి ఆ పిల్ల ఏం చేసిందో నాకైతే తెలవదు.
ఏ పిల్ల
శాలిని పిల్ల
మోసం కదండి ఇది.
కాదులేండి, నాకు రెండు చేతులు నాకు కుదరదు పెట్టుకోవడం. పెట్టుకున్న తర్వాత చక్కగా వీళ్ళిద్దరు పెట్టుకున్న తర్వాత
వీళ్ళిద్దరు నిద్రపోతారండి మనం రేత్రి పగులు.
లేదమ్మా, అమ్మ లేదమ్మా, నువ్వు ఆ మాట అంటావా లేదా నేను ఎదురు చూస్తున్నానమ్మా, అమ్మా నేను గెలవలేనమ్మా.
పరువు తీసుకోవాలా కాదది
సరే పెట్టు,
అంటే ఇటు ఇటు పెట్టాలా లేకపోతే మొత్తం కలిపి పెట్టాలా?
నీకు ఎట్ట వీలుగా ఉంటే అట్ట పెట్టు.
మిమ్మల్ని వాళ్ళకి నువ్వు ఎంత అందంగా పెట్టుకుంటావో అటు చెప్తే మేము అంత అందంగా.
నేను అందంగా పెట్టను, నేను ఎట్టగా పిచ్చి పిచ్చి పెట్టేస్తే పండిన తర్వాత ఎర్రగా కనపడితే వాళ్ళకి కాడ ఎర్ర పండిందనే చూసుకుంటారు, మా అమ్మ ఎట్ట పెట్టిందని చూడరు వాళ్ళు.
అయ్యో భలే వచ్చింది. చాలా రోజులు అవుతుంది.
అసలు నిద్రపోయి లేచిన తర్వాత కూడా గోరింటాకని అడిగింది మా అమ్మాయి, మర్చిపోలేదు అసలుకి.
అడిగి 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 నిద్రపోయింది మళ్ళీ.
నిద్రపోయింది ఇక.
నాకు రాదు నాను మరి. అక్క ఆగక్క,
మెలకువగా ఉంటే సరే చెల్లె అనేది. సితార కాళ్ళకి అందం వచ్చిందండి. సక్కనోడు ఏం మురుసుకుంటాడో పొద్దున్నే లేచినాక. ఆవిడ గారి కళ్ళల్లో చూడాలి ఆనందం. ఎన్నిసార్లు అడిగిందో గోరింతాకు గోరింతాకు అని చెప్పానని.
ఇప్పుడు కనపడుతుంది ఆడపిల్లలాగా, ఇప్పుడు కనపడుతుంది అమ్మాయి ఆడపిల్లలాగా.
రోజు కనపడట్లేదా?
ఏ ఆ మొగరాడు వెళ్ళి అట్టుంటే.
అవ్వో.
మా వదిన అయితే నిద్రపోయిందండి. గోరింటాకు అయితే పెట్టేసాను చెప్పులే. సితారకు కూడా నిద్రపోయింది. నేను కూడా పెట్టేసుకున్నాను, నేను కూడా జాయిన్ అయిపోతా వాళ్ళలో. బాయ్ అండి, గుడ్ నైట్. తెల్లారి చూపిస్తాం.
ఇదిగోండి వాళ్ళతో పాటు నేను నాకు కూడా గోరింతాకు అయితే పెట్టింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. చక్కగా బాగా పండింది అనమాట. అదిగోండి ఏది శాలిని చూపించు నా గోరింతాకు. ఇది కొద్దిగా ప్లేస్ ఉందని చెప్పానని జే అని పెట్టిందంట. నేను మెలకువగా ఉన్నట్టయితే అక్కడ
J S S J Shalini Janu.
S J S ఆహా నేను మెలకువగా ఉన్నట్టయితే ఇక్కడ ఖచ్చితంగా ఏ అని రాపించుకునేదాన్ని. నాకు తెలీదు, ఖాళీగా
సాళ్ళ ఏది సాలేదు, లేకపోతే ఏ కాడ రాసేదాన్ని ఖచ్చితంగా.
ఖాళీగా ఉందని రాశాను వదిన అని చెప్పింది. చాలా అంటే చాలా thanks Shalini. నాకు సితారకి ఇద్దరికి శాలిని పెట్టి తను పెట్టుకుని ఎప్పుడు పడుకున్నా కూడా నాకు తెలియదు. నాకైతే నిద్ర వచ్చేసి నేను పడుకున్నానండి. ఈ గోరింతాకు గురించి నేను కూడా కొన్ని విషయాలు అయితే మీకు చెబుతానండి. నాకు నిన్నే తెలిసింది. అంటే గోరింతాకు మంచిదని తెలుసు, కానీ ఎందుకు ఏంటనేది నాకు అంత క్లారిటీ తెలీదు. నిన్న మన సబ్స్క్రైబర్ గారు అయితే ఫోన్ చేశారు, వాణిశ్రీ గారు. అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఎలా ఉందని చెప్పని తెలుసుకోవడం కోసం అనిల్కి ఫోన్ చేస్తే అనిల్ దగ్గర నుంచి నంబర్ తీసుకుని నాకు ఇక్కడికైతే ఫోన్ చేసి ఎలా ఉందని చెప్పానని నాకు కొన్ని కొన్ని మంచి మాటలు అయితే చెప్పారు. చాలా అంటే చాలా thanks Vanisri వదిన గారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నా కోసం ఎక్కడి నుంచో ఫోన్ చేసి ఎలా ఉందని చెప్పానని తెలుసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేకాక ఈ గోరింతాకు అప్పుడే వీడియో స్టార్ట్ చేసి గోరింతాకు కోయడానికి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు ఫోన్ చేసినప్పుడు పలానా చోట ఉన్నా వదిన గారు అని చెప్పానంటే చెప్పిందనమాట తను. ఈ గోరింతాకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే కోన్ల కంటే గోరింతాకు ఎందుకు మంచిదంటే వాతావరణం అయితే మారింది కదండి. పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కాళ్ళు పగుళ్ళు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. అంటే పాచిపోవడం నీళ్ళల్లో పని చేయడం వల్ల ఇట్లా ఉంటుంది కదా. అలా ఎక్కువగా పల్లెటూరులోనే గోరింతాకు పెట్టుకుంటారు. మామూలు కొంచెం సిటీల్లో అట్టా ఉన్నవాళ్ళు కోన్లే వాడతారు. అంటే పల్లెటూరులో తక్కువ కాదులేండి. ఇప్పుడు ఈ బారి నుంచి ఈ బారికి కోన్లు ఇక్కడ నుంచి డిజైన్లు అయితే కోన్ కోన్ శాలిని మెహందీ ఆ వాడతారు కదా, అందుకని చిన్నది నాకు తెలిసింది, నేను నాది తెలుసుకున్నది మీకు చెబుదామని అనుకున్నాను.
కోన్లా ఫోన్లో వదినా? ఫోన్లా?
చాలా మంచిదంట. అదే కాక ఈ గోల్డ్కి పెట్టుకున్నా కూడా చాలా మంచిదంట. చాలామంది గోల్డ్కి గోరింతాకు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అందులో మా శాలిని కాడ ఒకటి. అదన్నీ మీకు చెబుదాం అనుకున్నది. చక్కగా చాలా ఆనందంగా ఉంది. గోరింతాకు పండితే ఎర్రటి <clears throat> వస్తారంట.
మొగుడు
నేను అచ్చ తెలుగులో నేను చెప్పలేనులే. చక్కగా నాకు కూడా పండింది, వచ్చాడని నేను అనుకుంటున్నాను.
సితారకు కావాలంట.
ఏయమ్మా మీ యొక్క హస్తాలు మాకు చూపించండి.
ఇదిగో
ఆ చేయి చూపి అమ్మా.
ఇదిగో
ఓ సకనాడు
అచ్చుడు గిన్నె.
చింతల్లే, ఏంది గోరింతాకు చూపించనానా? ఇట్ట కిందకు పెట్టు చేతులు రెండు. అది ఆగు ఆగు, చేతులు చూపి నీ సరిగా చేతులు చూపించు.
నీకు కాలుకే.
అబ్బో కాళ్ళయ్యి. ఒరే భలే పండింది రచ్చం అమ్మాయి లాగా రే. ఎవరు నీకు పెట్టింది? నేను కాదమ్మా, అక్కాయి. అక్కాయికి ముద్దు పెట్టు. నీ గోరింత పెట్టిన అమ్మ సిగ్గేసిందా? ఒరే అదండి సంగతి. చక్కగా అయితే గోరింతాకు కోసుకొచ్చుకున్నాం, పెట్టుకున్నాం, చక్కగా బాగా పండింది. దానివల్ల ప్రయోజనాలు కూడా ఇటు చూడు సితారా, మీకు చెప్పాను. మీకు తెలిసి కూడా ఏమన్నా ఉంటే కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.